ప్రియమైన సహోదరులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: లా యమూతన్న అహదుకుం ఇల్లా వహువ యుహ్సిను ظన్న బిల్లాహి అజ్జ వజల్. మీలో ప్రతి ఒక్కరూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మంచి అనుమానాన్ని కలిగి ఉండుతూ మరణించాలి. ఈ హదీస్ సహీ ముస్లిం అను హదీస్ గ్రంథంలో ఉన్నది. అల్లాహ్తో మంచి అనుమానం కలిగి ఉండటం అంటే అల్లాహ్ నన్ను క్షమిస్తాడు అని అనుకోవడం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వయంగా ఇలా అంటున్నారు, నా ఇంద ظన్ని అబ్ది బి, నా దాసుడు నా పట్ల ఏ విధంగా అనుమానం పెట్టుతాడో నేను అతనితో అదే విధంగా మెలుగుతాను. సహోదరులారా, జీవితంలో అయితే అల్లాహ్తో భయపడుతూ ఉండాలి. దీనివల్ల పాపాలతో దూరంగా ఉండగలం. మరణానికి దగ్గర చేరిన తర్వాత అయితే అల్లాహ్ పట్ల మంచి అనుమానాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ఆ సమయంలో పాపాల జోలికి పోయే శక్తి ఉండదు. అలాంటప్పుడు అల్లాహ్ పట్ల మంచి అనుమానం కలిగి ఉండాలని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. సహోదరులారా, మరణ సమయంలో అల్లాహ్తో మంచి అనుమానం కలగాలంటే జీవితంలో పుణ్యకార్యాలు అధికంగా చేసుకొని ఉండాలి. మరొక విషయం ఏమిటంటే, మరణానికి దగ్గర చేరిన వ్యక్తి చాలా దుఃఖంలో, బాధలో, ఇబ్బందిలో ఉంటాడు. కాబట్టి కొన్నిసార్లు అతని మైండ్ ఆ వైపుకి, అంటే పుణ్యకార్యాల వైపుకి వెళ్ళదు. ఆ సమయంలో మనం తప్పకుండా అతని దగ్గరికి వెళ్ళాలి. మరియు అతడు ఏ పుణ్యకార్యాన్ని ఎక్కువగా చేస్తూ ఉండినాడో వాటిని గుర్తు చేయించాలి. ఉదాహరణకు, నీవు మంచి నమాజివి, రోజాలు పెట్టేవాడివి, దానాలు చేస్తూ ఉండేవాడివి, ఇస్లాం సేవకుడివి, అభాగ్యులకు నిస్సహాయులకు హెల్ప్ చేసేవాడివి. కావున అల్లాహ్ నీతో రాజీగా ఉంటాడు, నిన్ను క్షమిస్తాడు, నిన్ను తప్పకుండా స్వర్గం ప్రసాదిస్తాడని ఓదార్చాలి. సహోదరులారా, ఇలా ఓదార్చితే అతనికి రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, అల్లాహ్ పట్ల మంచి అనుమానం కలుగుతుంది. రెండు, మరణ భయం కాస్త తగ్గుతుంది. సహోదరులారా, మరణించే వాడికి ఈ ఒక్క లాభాన్ని మనం చేకూర్చితే అతనికి ఎంత మేలు జరుగుతుందో. కాబట్టి మనం ఈ విషయంపై కాస్త ధ్యాస పెట్టాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ విషయంపై అమలు చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ప్రియమైన సోదరులారా, మరిన్ని కొత్త వీడియోలు పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి, మీకు పుణ్యం లభిస్తుంది ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
تبارك الذي نزل الفرقان على عبده ليكون للعالمين نذيرا.